Hi friends, welcome to chandrakala Tips. నేను మీ చంద్రకళ. మీరు నుమాయిష్కి వెళ్ళే ఉంటారు. ఇది నుమాయిష్లో అండి. నుమాయిష్లో అన్నీ చాలా బాగున్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఏది చూసినా కొనాలనిపిస్తుంది. క్వాలిటీ కూడా అంత బాగుంది, చాలా బాగున్నాయి. మనం సంవత్సరానికి సరిపడా బట్టలు కొనుక్కోవచ్చు. చాలా బాగున్నాయి. బట్టలే కాదు, అన్ని వస్తువులు కూడా చాలా చాలా బాగున్నాయి. స్వెట్ షర్ట్లు చాలా చీప్ రేట్ ఉన్నాయి. చెప్పడం మాత్రం బాగా రేట్ చెప్తున్నారు. మనం అడిగితే తక్కువ చేస్తున్నారు, చాలా తక్కువ చేస్తున్నారు. 100 రూపీస్లోనే ఇస్తున్నారు స్వెట్ షర్ట్లు. టాప్స్ కానీ అన్ని వెరైటీస్ చాలా బాగున్నాయి. చిన్నపిల్లల సాక్స్ అంటే చాలా వెరైటీస్ చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చి డోర్ మ్యాట్లు ఉన్నాయండి. డోర్ మ్యాట్లు కూడా చాలా బాగున్నాయి. క్వాలిటీ చూడండి ఎంత బాగున్నాయో. మనం ఎప్పుడు షాపింగ్ చేయకుండా ఇక్కడ ఒక 1 ఇయర్కి ఒకసారి చేసుకున్నామంటే చాలు, చాలా క్వాలిటీతో ఉంటాయి ఇవన్నీ. చూడండి, ఈ దండలు కూడా బాగున్నాయి. ఇక్కడ మంచి మంచి బీడ్స్ అవన్నీ తీసుకొని మనము వేరే షాప్లో మనకు కావాల్సిన డిజైన్లో చేపించుకోవచ్చు. శారీస్ అండి, శారీస్ కూడా ఎంత బాగున్నాయో చూడండి. క్వాలిటీ కూడా బాగున్నాయి. శారీస్ కొంచెం రేట్ ఎక్కువ అనిపించింది కానీ బాగున్నాయి, పర్లేదు. కాకపోతే మనం బయట తీసుకుంటేనే శారీస్ ఇంకా ఈ రేట్కి ఇంకా మంచి మంచి వస్తాయేమో అనిపిస్తుంది నాకు శారీస్ మాత్రం. గాజులు కూడా చాలా బాగున్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. గాజులు ఎంత బాగున్నాయో చూడండి. నేను గాజులు అయితే కొన్ని తీసుకున్నాను. ఫ్రెండ్స్, నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేస్తే నేను చేసే వీడియోలు ఎప్పుడప్పుడు మీరు చూడొచ్చు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you, bye bye.